Hi friends, welcome back to our channel. Friends, B S N L వినియోగదారులకు BSNL కంపెనీ అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఒక రూపాయికే నెల రోజులంతా free talk time, two G B data. Mobile వినియోగదారులు వినియోగదారులను ఆకట్టుకునేందుకు BSNL భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ సరికొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. శాఖకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తమ వంతు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. టూ జీ, త్రీ జీ సేవలతో నెట్టుకొచ్చి వెనుకబడిన BSNL సంస్థ ఫోర్ జీ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఒక రూపాయికే ఒక నెల మొత్తం అపరిమిత కాల్స్ సౌకర్యం కల్పిస్తూ ఫ్రీడమ్ పేరిట కొత్త పథకం తీసుకొచ్చింది. ఈ నెల పదిహేను పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఆఫర్ అయితే అందుబాటులోకి రానుంది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ప్రత్యేక ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. కొత్తగా ఫోర్ జీ కనెక్షన్ తీసుకునేవారు ఒక రూపాయి చెల్లిస్తే నెల రోజులంతా అపరిమిత కాల్స్తో పాటు రోజుకు టూ జీబీ డేటా, హండ్రెడ్ ఎస్ఎంఎస్లు వినియోగించుకునే సౌకర్యం అయితే కల్పించారు. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సంబంధిత సంస్థ అధికారులు చెప్పడం జరిగింది. ఎవరైతే BSNL సిమ్ కొత్తగా తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఒక రూపాయి చెల్లించి కొత్త సిమ్ అయితే తీసుకోవచ్చు. మీకు నెల రోజుల పాటు unlimited voice calls, hundred S M S, రోజుకు టూ జీబీ డేటాను అయితే రావడం అనేది జరుగుతుంది.